ఒక చిన్ని సేకరణ మరొకసారి తెలుసుకుందాము. చాలాసార్లు చాలామంది చెప్పిందే అయినా మరొకసారి మంచి మాటను గుర్తు చేసుకుందాము. శ్రీశైలం శిఖరం దృష్ట్యా పునర్జన్మన విద్యతే. శ్రీశైల శిఖరాన్ని గనక జన్మలో ఒక్కసారి దర్శించినా ఇక జన్మరాహిత్యం కలుగుతుంది. అంటే పునర్జన్మ లేనటువంటి స్థితి, అంటే మోక్షానికి దగ్గర మార్గం పడుతూ ఉంటుంది. మోక్షానికి మరి దగ్గర కావాలంటే గురువు సహాయంతో భగవంతుణ్ణి చేరుకోవచ్చు. గురువు లేని విద్య కూడి రాదు. అందుకే మనకు మార్గదర్శనం చేసేటటువంటి ఒక గురువును, మీ తల్లినో తండ్రినో మరి ఏ ఇతర గురువునైనా ఒక గురువును ఆరాధించండి. తద్వారా మోక్షానికి దగ్గరగా మనం చేరుకోగలిగే అవకాశం ఉంటుంది. శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మన విద్యతే. శ్రీశైల శిఖరాన్ని ఒక్కసారి గనక దర్శించగలిగితే ఇక జన్మరాహిత్యం కలుగుతుంది. మరుజన్మ లేనటువంటి స్థితికి చేరుకొని ఆత్మానందము, ఇక భగవంతునిలో మమేకం అవ్వడము, ఐక్యం అవ్వడము, ఇక లౌకిక విషయాల మీద వాంఛ అనేది లేకుండా ఉండటమే దైవిక లక్షణము. ఇవన్నీ కలగాలి అంటే ముందు దైవ చింతన, దేవుడి మీద ప్రేమ అనేది ఉండాలి. ఇదండి చిన్ని సేకరణ.